చెప్తున్నాను ఎళ్ళకే బయటికి వద్దే అని చెప్తున్నాను. నా మాట వింటున్నావు? అసలు వినట్లేదు, చెయ్యట్లేదు. ఇప్పుడు ఏంటి అవ్వలేదు, కాన్సెప్ట్ పక్కన పెట్టి ఇప్పుడు ఏం
Audio Jungle.
Hey guys, welcome back to my channel Madhu Deepu official. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు అయితే ఈ స్మైల్ నా వ్లాగ్ ఎండ్ వరకు ఉండదనమాట, ఫుల్ యాక్ట్ చేయాలి. ఏంటి అంటే వ్లాగ్ మధుకి నాకు యాక్సిడెంట్ అయినట్టుగా ఒక ప్రాంక్. సో నేను ఆ యాక్సిడెంట్ అయినట్టు ఆ దెబ్బలు ఫుల్ మేకప్ చేసుకుంటున్నాను అనమాట. మన అప్పు గారు చేస్తున్నారు. నేను అంతకు ముందే ఆయనకి చెప్పాను, నేను ఇలా వేసుకుందాం అనుకుంటున్నాను, దెబ్బ తగిలినట్టుగా ఒక ప్రాంక్ ప్లాన్ చేస్తున్నాను. సో చాలా డేస్ నుంచి మంచి కంటెంట్ కోసం వెయిట్ చేస్తున్నాను. మీకు బోర్ కొట్టే వ్లాగ్స్ కాకుండా మంచి కంటెంట్ ఇద్దాం, మీకు మంచి ఎంటర్టైన్మెంట్ చేద్దాం. అంతేకాకుండా ఇంకా సమ్మర్ సీజన్ కాబట్టి ఇంట్లో మ్యాక్సిమం ఫోన్స్తో అండ్ మ్యాక్సిమం ఫోన్లో ఉంటారు, నాకు తెలిసి బయట తిరగడానికి అంత ఇష్టపడరు. సో మీకు కూడా మంచి ఎంటర్టైన్మెంట్ అండ్ మంచి ఫన్ ఇవ్వాలి అని చెప్పి ఈ వ్లాగ్ అయితే ప్లాన్ చేశాను. సో అప్పుగా రెడీగా ఉన్నారు, ఆయనకు కూడా చిన్న పని ఉంది, అందుకని అస్సలు ఆగట్లేదు. అండ్ మీతో చాలా మాటలు మాట్లాడాలి, నేను మేకప్ చేసుకుంటూ మీతో మాట్లాడతాను, మీరు స్టార్ట్ చేసేయండి.
నటనకు నవత తరగని యువత, నటనకు నవత తరగని యువత, ఆక్సిజన్ పెంచినావు, త్వరలోని ఆస్కర్ పొందుతావు.
మధుకి చెప్పొద్దు గైస్, చాలా నవ్వు వస్తుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ నన్ను వాళ్ళ రియాక్షన్ చూస్తుంటే నాకు నవ్వు వచ్చేస్తుంది. ఇంకా మధు వచ్చినప్పుడు అస్సలు నవ్వకూడదు, నా ప్లాన్ అంతా ఫ్లాప్ అయిపోతుంది. ప్రస్తుతానికి ఇలా ఉన్నాను, మేకప్ అయితే అయిపోయింది. ఇక్కడ ఇక్కడ లాస్ట్లో చిన్న ఫైనల్ టచ్ ఇచ్చేస్తే అయిపోద్ది అనమాట. ఇప్పుడు మధుకి అయితే కాల్ చేస్తున్నాను. కాల్ చేసేటప్పుడు కూడా మీకు చూపిస్తాను మధు రియాక్షన్ ఎలా ఉంటుందో ఫోన్లో. సో గాయస్, మధుకైతే కాల్ చేశాను. మధు ఏమో కొంచెం దూరంగా ఉండడం వల్ల ఉప్పుని పంపించాడు. ఒకసారి వెళ్ళి చూడరా ఏమైందో, హాస్పిటల్ తీసుకెళ్దామా లేదా అని చెప్పి ఉప్పుని పంపిస్తే వాడు చూసి వాడి ఇంటికి తీసుకొని వెళ్ళే, I mean వాడికి చెప్పేసా యాక్చువల్లీ, ఎందుకంటే ఇద్దరు మళ్ళీ ఫాస్ట్గా రావడం ఇలాంటివి మళ్ళీ ఎందుకు వచ్చింది రిస్క్ అని చెప్పి. సో ఇప్పుడు ఉప్పు వెళ్ళి మధుని తీసుకొని వస్తున్నాడు. వచ్చిన తర్వాత ఎలా ఉంటుందో రియాక్షన్, ఫోన్స్లోనే తిట్టేస్తున్నాడు ఇక్కడ చేసిన వాళ్ళందరికీ. అక్కడ కూర్చోబెట్టి హాస్పిటల్ తీసుకెళ్ళకుండా అక్కడ కూర్చోబెట్టారు ఏంటి అని అన్ని అడుగుతున్నారు అందరినీ. సో ఇప్పుడు మధు వచ్చిన తర్వాత ఆ రియాక్షన్ ఇప్పుడు మనకి మెయిన్ ఇంపార్టెంట్, అది కావాలి. సో అది ఫస్ట్ క్యాప్చర్ చేద్దాం. నాతో పాటు మీరు కూడా వెయిట్ చేయండి.
ఏంటైంది? ఆ? సరే మన పద, వచ్చి డాక్టర్ గారు వచ్చారు పద. పద పోనీ, ఎక్కడైంది ఫస్ట్ పోనీ హాస్పిటల్కి వెళ్ళి చూద్దాం పద. కూర్చొని కదా నీకు ఎక్కడికి వెళ్ళావు ఇప్పుడు? మొఖం చూపించు, మొఖం చూపించు.
ఎక్కడికి వెళ్ళా? రా పోనీ వెళ్ళి చూద్దాం, ముందు పోనీ హాస్పిటల్కి వెళ్ళి చూద్దాం. ఎవరెవరు వెళ్ళారు అసలు? ఆ? హాస్పిటల్కి వెళ్దాం, అక్కడ కూర్చుంటే ఏడు వస్తుంది. రా వెళ్దాం. రా పోనీ వెళ్ళి చూద్దామా?
నొప్పి వస్తుంది Madhu.
కూర్చుంటే తగ్గుతుంది అయితే. నీకు బండి ఎవరు ఇచ్చారు అసలు? ఆ? బండి ఎవరు ఇచ్చారు నీకు? నువ్వే పని చెప్పావు, ఏం చేస్తున్నావు? అంటే ముఖం ఇచ్చి పెట్టుకుని లాక్కుంటూ పెట్టి పద వెళ్దాం. ఎవరు తీసుకెళ్ళారు నిన్ను? ఒక్కదాన్ని దేనికి వెళ్ళావు? నీకు ఫోన్ చేయమని చెప్పాను కదా, నేను బండి మీద తీసుకెళ్ళి తీసుకొస్తానని చెప్పాను కదా. నీకు బండి అందుకే ఇవ్వను నేను. కొండ్రా వెళ్దాం పద, పోనీ హాస్పిటల్కి వెళ్ళి వస్తుందా? చెప్తున్నాను ఎళ్ళకే బయటికి వద్దే అని చెప్తున్నాను, నా మాట వింటున్నావు అసలు? వినట్లేదు, చెయ్యట్లేదు. ఇప్పుడు కూర్చొని బాధపడితే ఎవరు బాధపడతారు అవన్నీ. డాక్టర్ గారు వచ్చారు పద. ఇక్కడ కూడా తగిలిందా? అవుతావేంటి? బుర్రకని పనిచేయట్లేదేంటి? ఏ బుర్రకని పనిచేయట్లేదేంటి?
ఏ బుర్రకని పనిచేయట్లేదేంటి?
ఆ?
నొప్పి వస్తుంది Madhu.
అదే వెళ్దాం అంటున్నాను కదా, అందుకే. ఆ? అవుతావేంటి?
ప్రాంక్ చేశాను నీకు. చేశాను నీకు.
మిస్టర్ ఎవరైనా ప్రాంకులు చేస్తారా? ఆ?
చేస్తా.
ఇప్పుడు నిజంగా బండి మీద పడిపోయి ఇప్పుడు ఇదంతా అయితే ఏంటి పరిస్థితి?
ఏమైతుంది?
ఏమవుతుందా అసలు? ప్రాంకులు ఎవరైనా చేస్తారా?
నాకు బండి బాగా వచ్చింది.
బుర్ర బుద్ధి ఉందా నీకు? ఇంకోసారి నాకు బండి కానీ ఇంటి కానీ ఏమైనా అడిగావు అనుకో, అప్పుడు చెప్తాను నీకు.
నీ బండి మీద పడలే.
నీ బండి నా బండి, బండి మీద పడ్డమే తప్పే.
యాక్చువల్లీ కాన్సెప్ట్
ఇప్పుడు ఏంటి అవ్వలేదు కాన్సెప్ట్ పక్కన పెట్టి ఇప్పుడు ఏం ఇప్పుడు ఏంటి అవ్వలేదు కాన్సెప్ట్ పక్కన పెట్టి ఇప్పుడు ఏం అవుతావంటే బుర్ర బుద్ధి లేదా నీకు?
యాక్చువల్లీ కాన్సెప్ట్
ఆ?
ప్రాంక్ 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 చేశాను Madhu, చాలా నొప్పి వస్తుంది.
ప్రాంక్ ఏంటి? ఎవరు ఇచ్చారు? ఎవరు? ఏంటి?
రావలేదు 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 రావలేదు, ఏంటి అవ్వలేదు.
గుమ్మాడి గుమ్మాడి రాయైపోతే మీ డాడీ ప్రాణం.
అండ్ ఇక్కడ వచ్చేసి ఏమైందంటే Madhu ఏమో స్నాప్ పెట్టాడు, నాకు దెబ్బ తగిలింది ఆ హ్యాండ్ పెడితే మా చందుగాడు వీళ్ళందరూ <laughs> నిజం అనుకొని చెప్పి చందు, బాలు, మా షేక్ గడు అండ్ రవి బ్రో వీళ్ళందరూ కూడా నన్ను చూడడానికి వచ్చేసారు. అండ్ నా హ్యాండ్కి ఎలాంటి దెబ్బ కూడా లేదు, అందుకని నాకేం చేయాలో తెలియక చిన్న యాక్టింగ్కి కిందకి హెడ్ పెట్టేశాను. వీళ్ళందరూ యాక్టింగ్ చూడు, ఉప్పుగాడు, భార్గవ్ అన్న వీళ్ళందరూ చాలా పెద్ద దెబ్బ తగిలేసింది అని చెప్పి చేసేస్తున్నారు యాక్టింగ్స్. Madhu ఏమో వాళ్ళకి కనిపించకుండా ఇక్కడ ఒక కౌంటర్ దగ్గర ఫోన్ పెట్టాడు అనమాట.
నన్ను చూసేసారు అప్పటికే వాళ్ళు, అందుకనే ఇంక దగ్గరికి వచ్చేసాను. బాలు అడుగుతున్నాడు ఏంటన్నా ఇలాంటి ప్రాంకులు అని, తెలిసిపోయింది నాకు అప్పుడే, ఇంకా అర్థమైపోయింది. ఇంక నేను వస్తాను చూడు ఇప్పుడు సీన్లోకి.
పాపం ఎక్కడో ఉన్నారు, నాకు ఇలా అయిందని తెలియగానే చూడడానికి వచ్చేసారనమాట. మా అప్పుగాడైతే ఇంకా నట జీవి, ఇంకా నటించేస్తాడు, ఇంకా జీవించేస్తాడు.
ఇప్పుడు తెలిసిపోయింది నన్ను చూసేసారు.
సో ఇదన్నమాట అది మా ప్రేమ.
అది దొరికిపోయాను దొరికిపోయాను.
ఏంటి బ్రో ఇలాంటి ప్రాంకులు అని చెప్పి Madhuకి ఫుల్గా వేసుకుంటున్నారు. ఇలానే చాలా అయ్యాయి. అంటే అవన్నీ కొంతమంది వీడియోకి ముందుకి రారు కదా, సో వాళ్ళకి అంత నచ్చలే, I mean నచ్చదు, అందుకని చెప్పి వాళ్ళది పెట్టలేదు.
అసలు ఇది నార్మల్గా అయితే అక్కడ
ప్రాంక్ అయితే ఎక్సలెంట్ వచ్చింది నాకైతే. అక్కడ నేను వీడియోలో అంత ఎంజాయ్ చేశారో లేదో నాకు తెలియదు, వీడియోలో కూడా బాగుంటుంది, కాకపోతే నేను లైవ్లో అయితే ఫుల్ ఫన్. ప్రియా వీళ్ళందరూ చాలా భయపడిపోయారు.
గైస్, నా ప్రాంక్ అయితే ఇక్కడితో కంప్లీట్ అయింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయడం మర్చిపోకండి.
అండ్ ఇక్కడ నాకు ప్రాంక్ చేశాను, ఇంకా నేను ఫుల్గా సాటిస్ఫై అవ్వలేదు, అందుకని చెప్పి చూడు ఆవిడ ఆగిపోయి అయ్యో ఏమైంది హాస్పిటల్కి వెళ్ళకుండా ఎక్కడ కూర్చొని ఏం చేస్తున్నారండి అని నన్ను అడుగుతుంది. సో నాకు అంటే ఈ వీడియోలో చూస్తుంటే నాకు ఫుల్గా నవ్వు వస్తుంది అనమాట, అందుకని ఫస్ట్ నవ్వు వచ్చేస్తుంది వాయిస్ ఓవర్ ఇవ్వకుండా. వెళ్ళే వాళ్ళందరూ అయ్యయ్యో అని చెప్పి చాలా ఇదిగా ఫీల్ అవుతున్నారు. అండ్ Madhu వచ్చి కూర్చో ఇషికాని తీసుకురా అని చెప్తే వాళ్ళిద్దరు సిగ్గుపడిపోయి రాలేదు. లాస్ట్కి వాడు నేను అలా కూర్చున్నాం అనమాట.
చూడు ఒక్కొక్కరు ఎక్స్ప్రెషన్ చూడండి.
అయ్యయ్యో అన్నట్టు, ఏంటి దెబ్బ తగిలితే బీచ్లో కూర్చుంది తింగరదయా ఏంటా అని చెప్పి చూస్తున్నారు కుక్కలు. ఇంకా చాలా క్యాప్చర్ చేసాము. మెయిన్ థింగ్ ఏంటంటే
నేను చెప్పనా, చాలామంది లవర్స్తో బీచ్ రోడ్లు అటు ఇటు తిరుగుతున్నారు, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కూడా కవర్ చేసాం. సో మా వల్ల ఇంకెవరికైనా ప్రాబ్లం అవుతుందని చెప్పి కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేయలేదు. చాలా బాగా వచ్చింది. కాకపోతే ఎవరో ఒకరికైనా మరి ప్రాబ్లం అయిందనుకో ఫ్యామిలీకి తెలిసి. సో అందువల్ల చాలా క్లిప్స్ అనేవి ఇంక నేను యాడ్ చేయలే.
కానీ అప్పు గారు మేకప్ అబ్బా మామూలుగా వేయలేదు, ఇంకా న్యాచురల్గానే ఉంది. ఈయన మేకప్స్ అలానే చేస్తారు, ఇలాంటి మేకప్స్ కూడా ఇంకా బాగా చేస్తారు. అండ్ ఆయనది నేను ఇన్స్టాగ్రామ్లో అప్పు మేకప్స్ అని ఉంటుంది, అండ్ నేను కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. మీకు ఇంట్లో ఎటువంటి బ్రైడ్స్ ఉన్నా ఒకసారి కాంటాక్ట్ చేయండి. Thank you.